సంగారెడ్డి ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మాజీ మంత్రి హరీష్ రావు పాటల సీడీ ఆవిష్కరణ. జూన్ 3వ తేదీన మాజీ మంత్రి హరీష్ రావు జన్మదినం సందర్భంగా కోహీర్ PACS చైర్మన్ స్రవంతి అరవింద్ రెడ్డి ఆధ్వర్యంలో రూపొందించిన పాటల సీడీని సంగారెడ్డి పట్టణ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్యేలు చింతా ప్రభాకర్, మాణిక్రావు, మాజీ జిల్లా పరిషత్ చైర్పర్సన్ మంజుశ్రీ జైపాల్ రెడ్డి చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో DCCB వైస్ చైర్మన్ పట్నం మాణిక్యం, మాజీ TNGOS అధ్యక్షులు రాజేందర్ రెడ్డి, మాజీ CDC chairman Kasala Buchireddy, Shivraj Patil, Chinta Gopal, మందుల వరలక్ష్మి, ఆర్ వెంకటేశ్వర్లు, నర్సింగ్లు, మాజీ కౌన్సిలర్లు, నియోజకవర్గ వివిధ మండలాల పార్టీ అధ్యక్షులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి గారు సన్మానించిన పరిషత్ అధ్యక్షులు శ్రవంత్ రెడ్డి గారు వారిని సన్మానిస్తున్నారు. మాజీ టిఎన్జిఓస్ అధ్యక్షులు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ శాలువాతో సన్మానిస్తారు. చింతా గోపాలన్ జిల్లా నాయకురాలు వారికి కూడా శ్రవంతి రాజేంద్రన్న గారు టిఎన్జిఓస్ మాజీ రాష్ట్ర అధ్యక్షులు గారు మరియు మాజీ జెడ్పీటీసీ రాష్ట్ర.
హరీష్ అన్న పేరు మీద గీతాలు రాయించి ఆ సీడీని ఆవిష్కరించుకున్నటువంటి సందర్భంగా, వారికి అంకితం చేసుకున్నటువంటి సందర్భంగా, మరి ఈరోజు సీడీని రూపొందించడానికి ముఖ్య కారకులు స్రవంతి గారు, అదే రకంగా సాయి పరిణితి గారు, మరి ఈ వేదిక మీద ఉన్న పెద్దలు జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్యరావు గారు, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి, ఈ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, పాల్గొన్నటువంటి మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. హరీష్ అన్న గురించి ఎంత చెప్పినా తక్కువే. నిరంతరంగా పనిచేసేటటువంటి అవిశ్రాంత శ్రామికుడు, అలుపెరగనటువంటి శ్రామికుడు. ఆయనకి ఏ శాఖ కేటాయించినా ఆ శాఖ సంపూర్ణంగా ఆ శాఖకు పూర్తి న్యాయం చేసే తీరుగా పనిచేసే తీరు మనకు కనిపించింది, చూస్తున్నాం. ఒక రకంగా కాళేశ్వరం బాధ్యత ఆయనకు అప్పచెప్తే మరి అప్పుడున్న గవర్నర్ కాళేశ్వరరావు అని పేరు పెట్టడం జరిగింది.
మరి అదే రకంగా ఆరోగ్య శాఖ అయినా, మరి ఫైనాన్స్ పరంగా ఫైనాన్స్ శాఖ అయినా, మరి ఏ శాఖ నిర్వహించినా దానికి ఒక రూపు తీసుకొచ్చే పరిస్థితి హరీష్ అన్నలో మనం చూస్తున్నాం. ఆయన అందరికీ ఆదర్శప్రియుడు. మరి మనందరం కూడా ఆయన ఆదర్శంగా తీసుకునేటటువంటి గొప్ప మనసు ఉన్నటువంటి మనిషి. ఎవరు వెళ్ళినా, ఏ పని మీద వెళ్ళినా ఎవరిని నిరుత్సాహపరచకుండా అందరినీ ఆకట్టుకునేటట్టుగా ఆయన తీరు మనం చూసినాం. ఆయన దగ్గరికి వెళ్ళగానే గుండె కట్టుకొని మన సమస్య విని అయినంత మట్టుకు ఎవరిని కూడా నిరాశపరచకుండా ఆయన చేసే నిత్యకృత్యమైనటువంటి పనితీరు మనందరం అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయననే ఆదర్శ పురుషుడు కాబట్టి మనం గొప్పగా ఈరోజు ఈ సిడి ఆవిష్కరణ జరుపుకొని మరి పాల్గొన్నటువంటి మిత్రులందరికీ, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. జై తెలంగాణ.
నమస్కారం. ఈరోజు జనహృదయ నేత, అందరి అభిమాని, వారి యొక్క చేస్తున్నటువంటి సమయంలో రాత్రి పగలు ప్రజల గురించి ప్రయాసపడుతున్న మాజీ ముఖ్యమంత్రి, సారీ, మాజీ మంత్రి వారి సిద్దిపేట ఎమ్మెల్యే, అలాగే ఈరోజు వారి గురించి, వారి పేరు మీద వారి యొక్క జన్మదినం 3వ తారీఖు నాడు జరుగుతున్న సందర్భంగా ఈరోజు వారిని యొక్క సీడీని రిలీజ్ చేయడము. ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు, ప్రస్తుత ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారు, అలాగే వారి గురించి మరి ప్రజలకు అంకితం చేస్తున్నటువంటి ప్యాక్స్ చైర్మన్ స్రవంతి అరవింద్ రెడ్డి గారు, వారి యొక్క తనయుడు సాయి కిరణ్ గారు, అలాగే నిజంగా వారి యొక్క జీవిత చరిత్ర అనేది పెద్ద గొప్ప. ఎందుకంటే నేను వారిని 2003 నుంచి తెలుసు. ఎందుకంటే నేను సిద్దిపేటలో డ్యూటీ చేసేటప్పటికి సారు అప్పటికి మరి మినిస్టర్ అయితే నేను రిసీవ్ చేయడానికి వచ్చి ఆ తర్వాత గార్డ్ ఆఫ్ ఆనర్ తీసుకుంటూ నేను కొంచెం ఆశ్చర్యపడాను. అంటే ఎమ్మెల్యే కాకుండా మరి మినిస్టర్ అవుతున్నానని కొద్దిగా సందిగ్ధం. అది ఇట్లయితే తర్వాత అడిగితే అట్లా కావచ్చు, 6 నెలల మళ్ళీ ఎమ్మెల్యే కావాలంటే నిజంగా కూడా మరి వారి కష్టం చూసి, అంటే 2001 నుంచి మరి ఈ పార్టీ గురించి, టిఆర్ఎస్ పార్టీ గురించి ప్రయాసపడుతున్న మరి మన నాయకుడు మరి అభిమాని అందరికీ నిజంగా వారి గురించి ఈరోజు ఈ పాట రిలీజ్ చేయడం అనేది కూడా మరి మా అందరి అదృష్టం. మరి నిజంగా కూడా ఎటువంటి కార్యక్రమం వారు ఇంకా మరి వారికి మంచి దేవుడు వారికి ఆయుర్వేదం కూడా ఇంకా 100 సంవత్సరాలు మరి మంచిగా ఉండాలని ప్రజలను అందరూ కూడా మరి ప్రతి ఒక్కరికి పిలిస్తే పలికే హరీష్ రావు గారు ప్రతి ఒక్కరికి నేనున్నానని మరి వారికి అండగా ఉంటున్నారు. మరి చిన్న పెద్ద అందరూ కూడా వారు మనకు అందరూ కూడా మన ఒక జిల్లానే కాదు తెలంగాణ యావత్తు మరి ఆయన అభిమానులు ఉన్నారు. నిజంగా కూడా వారి యొక్క పాట రిలీజ్ చేయడం నా అదృష్టం, మాకు దీంట్లో పాల్గొనడం. కాబట్టి నిజంగా కూడా ఈ పాట అందరూ కూడా 3వ తారీఖు నాడు కానీ రేపటి నుంచి కూడా వాడుకోవచ్చా, ఇప్పటి నుంచి వాడుకోవచ్చు. మరి ఇప్పటి నుంచి కూడా పెన్ డ్రైవ్లో అందరికి ఇస్తే బాగుంటుంది మీరు. కాబట్టి నిజంగా కూడా ఈ పాట నిజంగా వారికి మన వారి తరఫు నుంచి.
జన్మదినం సందర్భంగా ఈరోజు ఆయన బర్త్డే సందర్భంగా ఒక పాటను రిలీజ్ చేయడం సందర్భంగా విచ్చేసిన గౌరవ పెద్దలందరికీ, మీడియా మిత్రులందరికీ, సంగారెడ్డి జిల్లా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఇంత ఉత్సాహంగా వచ్చినందుకు మరొకసారి మీకు నా తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి కష్టకాలంలో హరీష్ అన్న మా కుటుంబానికి చేసిన మేలు, ఆయన చూపించిన ప్రేమ, ఆప్యాయత, అభిమానము అది దానికి గుర్తుగా ఈరోజు మేము ఆ పాటను ఆయనకు అంకితం చేయడం జరుగుతుంది. ఇలాంటి పుట్టినరోజులు హరీష్ అన్న ఎన్నో జరుపుకోవాలి. ఇలాగే మన సంగారెడ్డి జిల్లాలో ఉన్న అన్ని నియోజకవర్గాలకు కూడా ఆయన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు. మరి ఇదే విధంగా హరీష్ రావు గారు మనకు సహకరిస్తూ ఆయన ఇంకా రాజకీయంలో అంచెలంచెలుగా ఎదగాలని, అంటే ఎప్పుడైనా కూడా నేను ఎన్నిసార్లు వెళ్ళినా కూడా ఆయన మొహంలో విసుగు అనేది కనపడదు. ఏ కార్యకర్త పోయినా కూడా హరీష్ అన్న ఎవరినైనా కూడా దగ్గర తీసుకొని ఆయన చేస్తాడా పని చేయడా అనేది తర్వాత విషయం. కానీ ఒక కార్యకర్తకి ఏం కావాలి ఈ రోజులలో? ఆప్యాయంగా పలకరించడం కావాలి. అది చాలా మంది కూడా ఎప్పుడు మేము బయటకు వచ్చినా కూడా అన్ని సందర్భాలలో ఏ ఒక్కరైనా సరే ఆయన పేద ధనిక అనేది చూడకుండా ప్రతి కార్యకర్తను పలకరించి ఆప్యాయతగా పలకరించి ఆ కార్యకర్తల గుండెల్లో బలం నింపుతున్నాడు కదా, అదే మనకు ఒక మంచి ఇది పార్టీకి బలంగా పనిచేస్తుంది. కాబట్టి అలాంటి నాయకుని మనం ఎవరం కూడా మర్చిపోకుండా ఇలాంటి పుట్టినరోజులు ఆయనకి ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ఆ భగవంతుని మళ్ళీ మన సంగారెడ్డి జిల్లా నియోజకవర్గాలన్నింటినీ కూడా అభివృద్ధి చేసే అవకాశం భగవంతుడు ఆయన కల్పించాలని కోరుకుంటూ.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.